అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. మీరు చూస్తున్న ఈ వీడియో కామ వశీకరణ మంత్రం. కామ వశీకరణ మంత్రం అంటే అమ్మ, స్త్రీ పురుష ఎవరైనా కానివ్వండి, మిమ్మల్ని శారీరకంగా కలవాలి అంటే, మనస్ఫూర్తిగా ఇష్టం లేకుండా కూడా మీకు వశం అవ్వాలి అంటే కామ వశీకరణం సంభోగ మంత్రం సర్వం సిద్ధిం ప్రసన్నం సర్వ ఆకర్షణం. మనం ఆకర్షుకునే మంత్రం, మనం చుట్టూ తిప్పుకుని ఆకట్టుకునే మంత్రం అమ్మ ఇది. సంభోగ కామ వశీకరణం శుద్ధ నీలం కంఠం భక్తిం ప్రసన్నం సర్వమంగళం సర్వవారణం శశి శక్తి అనుగ్రహణ మంత్రమమ్మ ఇది. ఓం నమో బ్రహ్మశ్రీ రాజం రాజముఖం రాజం విదేశం పూర్ణితం సాణం శ్రీ పురుషం వశం వశం సర్వం హే వహం వాహిం పద్మం ఫడక్ స్వాహ. మీకు ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి నాన్న, సిద్ధింపజేయడం జరుగుతుంది. గురుగారిని సంప్రదించండి.